విచ్చేసిన ఆత్మబంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు కూడా పాదాభివందనాలు. నా పేరు అనిత అండి. నాకు ఈ ధ్యాన పరిచయం అయి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. అత్తగారిది ఆచంట, వెస్ట్ గోదావరి. పక్కింటి బుల్లిశ్రీ మేడం ద్వారా నాకు ఈ ధ్యాన పరిచయం జరిగింది. తటవర్తి రాఘవరావు గారి పుస్తకాలు చదవగానే చాలా అద్భుతంగా కళ్ళంటి నీళ్ళు వస్తూ ఉండేవండి. అంటే సత్యం ఇంత అద్భుతంగా ఉంటుందని నాకు అర్థమై ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సేవా కార్యక్రమాలు నా ముందుకు ఏది వచ్చినా నేను మహాభాగ్యంగా గురువు ఇచ్చిన బాధ్యతగా తీసుకుంటా. పరిచయమై అక్కడైనా పాప చదువు నిమిత్తం గుడివాడ కృష్ణా జిల్లా వెళ్ళటం జరిగింది. అక్కడ ఈ ధ్యాన ప్రచారంలోనే శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్ర స్థలం నా మాట ద్వారా నాన్నగారు ఇవ్వటం, మేమందరం లేడీస్ ఒక గ్రూప్గా రాజకుమారి మేడం ఆధ్వర్యంలో ఒక ధ్యానమే కాదు, శాకాహారమే కాదు, విస్తృతమైన కాలేజీలు, స్కూల్స్ అన్ని ప్రచారాల్లో ఆ పిరమిడ్ దగ్గర అన్నీ నేర్చుకున్నా. పిరమిడ్ మాస్టర్ అంటే అన్నీ తెలిసి ఉండాలి, నేర్చుకోవాలన్న ఒక భావంతో అన్నీ నేర్చుకున్నా. ఆ యొక్క పుణ్యం మళ్ళీ శ్రీ వశిష్ఠ గౌతమ్ దగ్గరికి రావటం, ధ్యాన తూర్పుగోదావరి ప్రాజెక్టు ద్వారా మూడు వందల గ్రామాలకు ప్రతి ఇంటికి ధ్యానం శాకాహార పుస్తకం ఇవ్వటం, అలాగే బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ప్రతి ఇంటికి మొక్క అందాలి, ప్రకృతిని సంరక్షించే బాధ్యత కూడా ఒక పిరమిడ్ మాస్టర్దే అని తెలుసుకుని విరివిగా మొక్కలు పంచటం, అదేవిధంగా ఈస్ట్ గోదావరిలో ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా అన్ని విధాలా నా వంతు నేను సేవ బాధ్యతగా, అలాగే ప్రకృతి వ్యాలీలో కూడా నాకు ఒక ప్రముఖ పాత్ర ఇచ్చినందుకు మరి జగపతి రాజాలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నా. ఈ రోజు ఇక్కడికి రావటం జరిగింది, కానీ చాలా అద్భుతంగా ఇవన్నీ చూసి చాలా ఆనందపడ్డానండి. మరి మీరందరూ కూడా, ఎందుకంటే చెబితే చేసేది పని, తీసుకుని చేసేది సేవ. ఒకప్పుడు సత్యసాయి యొక్క వాక్కు నా హృదయాన్ని తాకి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ పని నా ముందున్నా బాధ్యతగా స్వీకరిస్తూ మహా ఆనందాన్ని, ధ్యానం పుష్పమైతే ధ్యాన ప్రచారం పుష్పం యొక్క సుగంధం, సుగంధం లేని పుష్పం పుష్పమా అన్నాడండి రమణ మహర్షి. అలా ఎన్నో మహాత్ములు వాడి యొక్క జీవిత సారాన్ని ఒక్కొక్క వాక్యంలో అందించారండి. అవన్నీ ధ్యానంలో వింటూ ఉంటే ఇది అందరికీ చెప్పాలి చెప్పాలి అని తపన. ఆ విధంగా ఈ అద్భుతమైన సేవా కార్యక్రమాల్లో ఏ విధమైన సేవ అయినా మరి బాధ్యతగా తీసుకుంటూ ఇప్పుడు కాకినాడ జిల్లా పిరమిడ్ సేవాదళ కన్వీనర్గా అద్భుతంగా బాధ్యతలు తీసుకుంటూ మీ అందరి యొక్క సహకారంతో మహా అద్భుతంగా ఈ పిరమిడ్ జగత్, ధ్యాన జగత్, శాకాహార జగత్తులో భాగస్వాములు అవుదామని నిర్ణయించుకున్న ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. Thank you.